నా పేరు వరాల బాబమ్మ.
ఏం చేస్తుంటారండి?
నేను ఆటో తోలుతా.
సార్, ఆటో డ్రైవర్ గా చెప్పండి, ఎలా ఉన్నాయి పరిస్థితులు చూస్తున్నారు, రోడ్ల పరిస్థితులు చూస్తున్నారు, ఎలా ఉందంటారు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి?
ప్రభుత్వం అంటే మేడం గారు ఈక్వల్ బ్యాలెన్స్గా ఉంటుంది. అలాగని ఎవరో ఒకళ్ళని మెప్పు చేయలేరు, మెప్పు పొందలేరు. మీకు అర్థమైందా? నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను. ఏంటి ఒకరు వచ్చారనుకో, వాళ్ళంతేనే డబ్బు ధనం అని ఆడికి ఇది ఇచ్చి, అమ్మవాడు ఇచ్చి, బాబు వాడు ఇచ్చి, ఇది ఇచ్చి, ఎవడ డబ్బు అండి ఇచ్చేది? వాళ్ళ సొంత రూపాయి ఇమ్మనండి. గవర్నమెంట్ రూపాయి అంతేనే, పెద్దల రూపాయి అంతేనే. ఆడికి ఇచ్చి ఈడికి ఇచ్చి అప్పటి నుంచి ఇప్పుడు దాకా పిల్లలు చదివించట్లేదా? వీళ్ళు పెంచట్లేదా ఏంటి? అది ఓట్ల గురించి, వాళ్ళ పదవుల గురించి ఈ చేస్తారు. ఈయనైనా సరే అంతే, చంద్రబాబు నాయుడు ఎవరైనా సరే వాళ్ళ గురించి వాళ్ళు బతుకుతారు. ప్రజల గురించి ఎవరమ్మా ఒకరి గురించి ఒకరు బతికేది? నేను రోడ్డు మీదకి వెళ్ళకపోతేనే కానీ నా పట్టు తిప్పలు గడదు. వాళ్ళు రాజకీయం ఉంటేనే కానీ వాళ్ళకి గడదు. వాళ్ళు ఉన్న ఆస్తుల్ని అంతస్తుల్ని కాపాడుకోవడానికి. ఈయన వచ్చారు, రోడ్లు మంచి చెడ్డ చూశారు. ఆయన డబ్బు అని నాకంతేనే గత ప్రభుత్వంలోనంతే 2 సార్లు అంతేనే ఇదే ఆటో డబ్బులు ఇచ్చారు. మూడోసారి అంతేనే నీ పేరున 2 సర్వీసులు ఉన్నాయి, కరెంట్ సర్వీసులు, నువ్వంతే అరుగుదుడు కాదు, నీ పేరు నువ్వు ఫ్లాట్ ఉన్నదా కట్ చేసేసారు. ఈ ఇస్తేనేనా మేము బతుకుతున్నాం, కష్టపడి బతుకుతాం అంతవరకే. ఈయన అంతే, ఎవరైనా సరే ఏంటంటే 40 సంవత్సరాల 30 సంవత్సరాల వాళ్ళకి ఏంటి 18,000 45,000 ఎందుకమ్మా వాళ్ళు కష్టపడి బతికే వాళ్ళకి డబ్బులు అండి. ఈ రోజు ఆయన 200 కాంచి ఇచ్చేవారు రాజకీయ నాయకుడు. ఈ రోజు అంటేనే 6,000 4,000 చేసేసారు. వాళ్ళు బతికినంత అరుగుదలకి సరిపడినంత ఇమ్మనండి, సరిపడలేనంతకంటే ఇంకా ఎక్కువ ఇచ్చేస్తున్నారు. ఒక్కొక్క ఇంట్లో 18,000, వాళ్ళు ఇంకేం పని చేయక్కర్లేదు. 25,000 15,000 వస్తున్నాయి పింఛనీళ్ళు. ఎవరి సొమ్ము నెల రాబడికి ఎంత అప్పులు చేస్తున్నారు? ఇదంతా జనాల మీద భారం పడుతుంది. ఒక్కొక్కడికి అంతేనే, ఒక్కొక్కడికి ఆ తలకాయ కింద తప్పు ఉంటుంది అంటున్నారు మన గవర్నమెంట్. ఈయన వచ్చిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ మాట్లాడలేదు ఎవరు, జగన్ గారు వచ్చిన తర్వాత. టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అంతేనే ఒక్కో తలకాయ కింద తప్పు ఉంది, ఇది ఉంది అది ఉంది. ఈయన ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు అప్పు చేసినా సరే ఆ సబ్జెక్ట్ ఒక నోటీలు రాలేదు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఏ ఒకడు రోడ్లు వేస్తాడు, ఒకడు ఇవి వేస్తారు, అవి వేస్తారు. ఎవరైనా సరే మంచి పరిపాలన కావాలమ్మా. గవర్నమెంట్ ఎవరిదన్నది కాదు, మనకు నచ్చిన వాళ్ళకి ఓటు వేసుకుంటాం అంతే. ఏంటి వీళ్ళు అంటున్నారు ఈయన ఎక్కాడు, ఇది అంటాడు అది అంటాడు, ఫ్రీ అంటాడు, ఇంకా ఇంతవరకు వచ్చి అంతేనే. ఇది కాలేజీలు పిల్లల డబ్బులు పడలేదని ఒకరు, ఇది పడలేదని ఒకరు. ఏంటి ఇన్ని సంవత్సరాలు బట్టి చదివించట్లేదా? మీరు వాళ్ళు ఇస్తే చదువుకున్నారా, మీకు మీ స్వతంత్రం చదువుకున్నారా? అది ఏంటి మన ఎవరు తాగత్తే తగ్గట్టు వాళ్ళు చదివించుకుంటారు. ఎవరో ఇస్తే తినాలా, ఎవడో ఇస్తే బతకాలా అని ఎంతకాలం అమ్మా? అరుగుదలకి ఇమ్మానండి, తప్పులేదు. దున్నపోతులా కష్టపడుతున్నారు, దున్నపోతులా వాళ్ళకి పింఛనే ఎందుకమ్మా?
ఏం బావా నవ్వుతావు ఏంటి? అది ఎవడో పని చేయలేనివాడు అనుకో పర్లేదు. ఏంటి ఇద్దరు వాళ్ళు చూస్తే మాకు అంతేనే ఆశ్చర్యపోతాం. వాళ్ళకున్న ఆస్తులు ఇది నాలుగు పింఛనీలు తెల్ల కార్డులు అరుగుదలు కరెక్ట్గా ఉండాలి. వాళ్ళకి ఏదన్నా మంచి చెడ్డ చేస్తే అది సంతోషిస్తాం.
ఇప్పుడు మీరు అంటున్నట్లయితే వాళ్ళు చేసే అప్పులు ప్రజల మీద ట్యాక్స్ రూపంలో చూపిస్తున్నారు అంటున్నారా?
ఈ ట్యాక్సీ రూపంలోనే కాదు, అన్ని విధాలు ఏదో రూపంలో, ట్యాక్సీ రూపంలో చూపించవచ్చు, ఇంటి పని రూపంలో చూపించవచ్చు, ఇన్సూరెన్స్ రూపంలో చూపించవచ్చు. దీని బతుకు ఎంత తెలుసా? 8,500 ఈ ఆటోకి, చిన్న ఆటోకి. మరి దీనికంటే ఇంకా రేంజ్ పెద్దగా ఉన్న వాటికి ఎంత పడుతుంది? సంవత్సరానికి 8,500, కొన్ని 8,000 వేసుకోండి. దీనికి మినిమం ఏంటంటే ఒక 4,000 ఇలాగైతే పర్లేదు. ఆ చంద్రబాబు నాయుడు అంటే ట్యాక్సీ తీసేసామంటారు, అది ఇంకో రూపంలో వేస్తారు. కరెంటు బిల్లులు ఉన్నాయి, ఏదో ఒకటి తీసారంటే లాస్ట్కి ఎవడ వ్యాపారం చేస్తాడు? ఏదో ఒక దాని మీద వేస్తారు. ఏంటంటే లిక్కర్ క్యామ్ ఉన్నది ఏంటి 100 రూపాయలు కాంచి అంటేనే 300 రూపాయల దాకా. మీడియం సైజ్ సాగేవాడు కష్టపడ్డవాడు 100 రూపాయలు, 150. అయినైనా ఈయనైనా సరే మన అంతే తగ్గించినట్టు తగ్గించాడు, మళ్ళీ పెంచాడు, మామూలు రేట్ అయిపోయింది. ఎవరమ్మా లాస్ట్కి వ్యాపారం చేసేది? ఏ నాయకుడు కూడా చేయడు.
ఇప్పుడు ఆటో డ్రైవర్ గా మీరు చెప్పండి, ఫ్రీ బస్ అనేది పెడతా అంటున్నారు, దానివల్ల ఆటో డ్రైవర్లకి లాస్ వచ్చేదండి.
ఈ ఆటో డ్రైవర్లకి లాస్ అని కాదమ్మా, ఫ్రీ బస్సు పెట్టినా పెట్టకపోయినా సరే అది ఏంటంటే ఇప్పుడు పల్లెటూళ్ళ నుంచి వస్తారు చూసారమ్మా, వాళ్ళకి దెబ్బ. మాకు లోకల్ వాళ్ళకి ఏముండదు, ఇక్కడ బస్సులు ఏమి తిరగదు, వాళ్ళకి దెబ్బ. ఇప్పటికే ఏంటి ఏలూరులో ఏ ఫ్యాక్టరీలు లేక రోడ్ల మీద పడ్డారు జనాలు అందరూ. ఆ మిల్లు ఏదో నిన్నటిదాకా చిన్నదో పెద్ద 3,000 4,000 లాగేది, అది కూడా కట్టేశారు. ఆ జనాలు కూడా ఇట్ల మీద పడ్డారు. ఏంటి అందులో ఏలూరులో ఇంత గొద్దు మధ్య రకం వాడు బతకడానికి ఏమీ లేదమ్మా. అంతే కూలి పని అయితే టాప్ పనికి వెళ్ళాలి, ఆ తోటలో పని చేయాలి, అటు తోలాలి. ఫలానా పని చెప్పండి, కష్టపడదామని బతికదామన్నా సరే పని లేదు. ఈ నాయకులు ఉన్నారు ఇంత బడాబాబులు, కోటేశ్వర్లు, పోనీ ఫ్యాక్టరీలు కట్టి ఒక 5,000 జనాభాను పోషించి ఫ్యాక్టరీలు చూపించమని పని ఫలితం ఉన్నదే. ఏంటి ఎవరైనా చంద్రబాబు నాయుడే కానీ, ఈయన అంతేనే, కిరణ్ కుమార్ రెడ్డి ఆయన పేరేం పేరు, జగన్ గారే కానీ, అది అంత గురించి ఎవరైనా సరే అమ్మా సంస్థ ఒక మంచి చెడ్డ అది లేదు. ఇదమ్మా నేను చెప్పింది. చంద్రబాబు నాయుడు అయినా ఆయన అయినా ఎవరైనా సరే మనకు మంచి పరిపాలన కావాలి. ఈయన ఏదో కొద్ది ప్యాచ్ వర్క్లు ఇది వాళ్ళు చేస్తారు, రూపాయి వర్క్ చేస్తారమ్మా, 10,000 వస్తుంది. 10,000లో ఒక 5,000 ఖర్చు పెడతారు, ఉన్న 5,000 మళ్ళీ తలకొక 1,000 వేయాలి, తలకొక 500 ఇవ్వాలి. ఈ పనులు చేసే వాళ్ళకి అలాగ రూపంగా ఇది పెరుగుతూ ఉంటుంది బడ్జెట్. అంతేగాని మేస్టారు ఇంకా రెండోది ఏం కాదు. ఏంటి మేము ఇప్పుడు ఎవరైనా సరే పాపగారు మన పిల్లల్ని వరకు ఎవరైనా.